కమిటీ ఏర్పాటుపై విషయంపై తొండపాడు గ్రామస్తులు, అదేవిధంగా జక్కల చెరువు గ్రామస్తులు, ఇక్కడ మనకి సంబంధించిన గుడి కమిటీలో ఉన్న ఆర్యవైశ్య సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరికి అందరికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు శ్రీకాంతాయ వాదన అయితేనేముంది, ఇక్కడ గ్రామ పెద్దల వాదన అయితేనేముంది, అందరి వాదన ఒకటే అని చెప్పి ఈరోజు లాస్ట్కి తేలడం జరిగింది. ఎందు ఏం ఆ వాదన అంటే, శ్రీకాంతాయ వాదన అంటే ఒకటే, మనకి ఎండోమెంట్ ఉన్నా కూడా మనకి అభివృద్ధి చేసిందేం లేదు. ఈ రోజు ఎండోమెంట్కి లేకోకుండా మనంలోనే మీరు మేము కలిసి ఒక కమిటీ ఏర్పాటై వచ్చిండే అమౌంట్ వచ్చిండే అమౌంట్ని మన అభివృద్ధి కోసం వాడుకుందామని ఆ వాదన చెప్పినారు. ఆ వాదనకి తొండపాడు గ్రామస్తులు కూడా ఏకీభవించినందుకు వారికి వీరికి అందరికీ నేను వచ్చి మేడం గారు వచ్చినందుకు మాకి గౌరవం ఇచ్చి మీరు కమిటీకి మీరు ఒప్పుకున్నందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈ కమిటీ ప్రాధాన్యత ఏమంటే, ఈ కమిటీలో ఉన్న సభ్యులు వాళ్ళు ఇక్కడ ఆర్యవైశ్య సంఘం నుంచి ఇద్దరు తీసుకోండి, జక్కల చెరువు నుంచి ఇద్దరు తీసుకోండి, నలుగురు నలుగురు అంటే మిగతా ఇంకా ఏడు మంది ఉంటారా? ఏడు మంది కమిటీ మొత్తం తీసుకోండి. ఆ మిగతా వాళ్ళందరినీ ఇక్కడ అన్ని కమ్యూని అన్ని కమ్యూనిటీలకి సంబంధించిన వ్యక్తులను తీసుకొని ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే విధంగా ఆ కమిటీలో ఏమి జరగాలన్నా మీరు తీర్మానం చేసుకున్న తర్వాతే మీరు ఇక్కడికి వర్కులైనా ఏమైనా డెవలప్మెంట్ చేయాలన్నా కానీ మీరే నిర్ణయం తీసుకొని మీరే కూర్చొని మాట్లాడుకొని ఒకటి పెట్టుకోండి. ఇంకో విషయం, ఆ పిల్లోడు అప్పటి నుంచి ఎప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాడు కాబట్టి ఆ పిల్లోనికి ఇక్కడ అంగడి అయితేనే ఉంది, ఆ పిల్లోనికి బయట పునరావాసం కల్పిస్తూ అదేవిధంగా ఆ పిల్లోని మీ కమిటీ వాళ్ళు వాడుకోవాలని చెప్పేది నా మనవి. ఇంకో విషయం, ఎన్నో ఏళ్ళగా ఈ గుడి రంగస్వామి స్వామి ఉన్నాడు కాబట్టి ఇక్కడ మీకు సంవత్సరానికి జాతర జరుగుతుంది కాబట్టి మీకు పదహైదు నుంచి ఇరవై లక్షలు అక్కడ అంగుళ్ళు అయితేనే ఉంది, గంగరాటలు అయితేనే ఉంది, మీకు అమౌంట్ వస్తుంది. ఆ అమౌంట్ని మీరు పంచాయతీ రూపంలో పంచాయతీ తీసుకుపోతున్నారు. పంచాయతీలో ఎక్కడ డెవలప్మెంట్ చేసినారో నాకేం అర్థం కాలే. ఆ అమౌంట్ తీసుకొని మీరు ఇక్కడే డెవలప్ చేసింటే ఇన్నేళ్ళ నుంచి ఈ గుడి ఈ స్థితిలో ఉంటుందా నేను అడుగుతున్నా మిమ్మల్ని అందరినీ. అందుకోసము మీ పదకొండు మంది కమిటీకే అక్కడ వచ్చే అమౌంట్ కూడా మీ కమిటీకే హ్యాండ్ ఓవర్ చేస్తున్నా. హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆ కమిటీలో అమౌంట్ ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మీరు జక్కల చెరువు గ్రామానికి వాడుకునే విధంగా, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఈ ఈ గుడికి సంబంధించిన సౌకర్యాల కోసం వాడుకోవాలనేది నా మనవి, నా విజ్ఞప్తి చేసుకుంటూ మీరు నా కోసం ప్రతి ఒక్కరూ సహకరించినందుకు జయరామన్న ప్రత్యేకంగా చెప్పి పంపించినాడు. అందరూ గుర్తుపెట్టుకొని అందరికీ సూచనల మేరకు నువ్వు నిర్ణయం తీసుకొని చెప్పారు. మీ అంతా సూచనల మేరకు నిర్ణయం తీసుకున్నాను. ఏసీ గారితో కూడా మాట్లాడతాను. సార్ మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, మేము ఉంటాం కాబట్టి ఇక్కడ ఈ కమిటీలో ప్రతి ఒక్కరూ అందరూ సహకరించారు కాబట్టి ఇక డెవలప్మెంట్ వాళ్ళే చూసుకుంటారని చెప్తాను. మీరు ఏం భయపడాల్సిన పని లేదని చెప్తాను ఏసీ గారు కూడా. మీరందరూ ఇప్పుడు ఎట్లయితే కూర్చున్నామో అదే విధంగా కమిటీని నడుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. కాబట్టి ఆ అమౌంట్ ఇక్కడ వచ్చిన వ్యాపారస్తులు ఇస్తారు కాబట్టి దానికి కమిటీకే దాన్ని వచ్చేటట్లు చేసే బాధ్యత నేను తీసుకుంటా.
ఆ కమిటీ ద్వారా ఆ కమిటీ ద్వారా మనం ఏం అభివృద్ధి అయినా ఒక కమిటీ ఏర్పాటు చేసింటాము. అది బయట అమౌంట్ ఎండోమెంట్ కాదు కదా, కమిటీ అమౌంట్కి వస్తుంది కదా. కమిటీలో నుంచి మీరు బాత్రూమ్లు అయితేనేముంది, మీరు ఏమన్నా అభివృద్ధి చేయాలనుకుంటే సంవత్సరానికి పదహైదు నుంచి ఇరవై లక్షలు వస్తుంది కదా, డెవలప్ బాగుండదు అది. అది కూడా మనకి ఆ దాంట్లో డిమాండ్ కరెక్ట్ సంబంధం లే.
జాయింట్ వీలుకే జాయింట్ వీలుకే
ఈ గుడి దేవుడు ఉన్నాడు కాబట్టి ఈ ఆవరణలో వాళ్ళు వచ్చి వేసుకుంటారు ఇవన్నీ. ఆ డబ్బులు కూడా కమిటీ అనేది ఉంటుంది కదా, ఇక్కడ చైర్మన్ వాళ్ళంతా ఉంటారు కదా, ఆ ఆధ్వర్యంలో పెట్టి గుడి అభివృద్ధి కోసం ఒక కమిటీలో నంబర్లు అంతా కలిసి ఊర్లో పెద్దలు కలిసి డెవలప్మెంట్కి వాడుకునేది. ఒక్క రూపాయి రూపాయి లెక్కతో లెక్కతో రూపాయి రూపాయి లెక్కతో వాడుకుంటారు.
గుమ్మనూరు జయరాం.
శ్రీకాంత్ శ్రీకాంత్ ఏం చెప్పేది ఏముంది, ఎండోమెంట్ వాళ్ళకి ఇస్తే మనము ఇప్పుడు ఎనభై లక్షలు ఉందంట డిపాజిట్. ఎనభై అయిందా?
తొంభై లక్షలు
ఎనభై అయింది. ఈ కోటి ఎనభై ఏం చేస్తారు? ఆ డబ్బులు తీసుకొని వచ్చి మనకేం డెవలప్మెంట్ పెట్టడంలే. వాళ్ళ జీతాలకి ఇంకొక ఐదు మందిని పెట్టినా ఆ జీతాలకి
సార్.
అయ్యాలు చెప్పేది కానీ కరెక్ట్ ఉంది. ఒక రెండు సంవత్సరాలు ఈ రూములు కూడా మీ ఎండోమెంట్ మీ ఇప్పుడు ఎండోమెంట్ కాకుండా మీ ఆధ్వర్యంలో నడుపుకోండి. ఎవరన్నా రెండు
మేమే మేనేజర్.
ఎండోమెంట్కి ఇస్తే మన కష్టం గుగ్గునేది వద్దంటున్నారు అంతా. ఇంకోటి వాళ్ళ జీ ఇప్పుడు ఎనభై కోటి రూపాయలు ఉందంటే డిపాజిట్ ఎనభై అయిందంట, కోటి ఎనభై అయిందంటే ఏం చేస్తావు? ఏసీతో మాట్లాడతా, ఏసీతో మాట్లాడి ఈ రెండు సంవత్సరాలు మా వాళ్ళే కమిటీ వేసుకొని ఆ కమిటీలో కమిటీతోనే నడుపుకుంటారు. ఇవన్నీ కమిటీతో నడుపుకొని అభివృద్ధి చేసి చూపిస్తారని చెప్తాను. మిగతాది ఏమన్నా ఉందో అది మీరు చూసుకోండి కావాలంటే, ఇది మాత్రం వీళ్ళే మెయింటైన్ చేస్తారని చెప్తా. మీ అభిప్రాయం అంతేనా? దాంట్లో వైఎస్ఆర్ ఇద్దరిని వేసుకోండి. ఇక్కడ ఉన్న లోకల్గా ఉండే వాళ్ళు కూడా ప్రతి క్యాస్ట్ని కలుపుకొని వేసుకునే వాళ్ళు. ఇంకోటి, మీరు చక్ర చక్రాలకి చెక్కలు పెట్టే కొట్టే వాళ్ళు కావాలంటే కానీ మీకు వాళ్ళు కావాలా? వాళ్ళు ఏడుకు ఉపయోగించుకోరు. మరి ఇక్కడ ఆయకాలు ఉంటారు, వాళ్ళు ఉపయోగించుకోరు. ప్రతి వాళ్ళు మంగళాలు ఉపయోగించుకోరు. అందరిని కలుపుకొని అయ్యోళ్ళని ఇద్దరిని, మీరు కులాల వైడ్గా ఇద్దరిని తీసుకొని అందరినీ కలుపుకొని పోయి మీరు కమిటీ చేసుకోండి. కమిటీ చేసుకొని అది ఏమున్నా ఆ నిర్ణయం మీరు అందరూ కూర్చొని మాట్లాడుకొని చేసుకోండి.
వేదిక నిర్మించిన పెద్దలకు, సర్వ భక్తులకు అందరికీ నమస్కారాలు. మీరు చెప్పిన అపవాదానికి మేము వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దయచేసి ఇంతకుముందు రంగస్వామి గారు ఉన్నారు ఆలయ ధర్మకర్తగా, తర్వాత పెద్దలంతా ఉన్నారు. ఒక్క వ్యవహారానికి గుడికి దండోర కొట్టించి ఒక కళ్యాణం జరిగినా ఏం జరిగినా గుడిలో కళ్యా దండోర కొట్టే చేస్తున్నాము. తర్వాత ఇంతవరకు మాణిక్య రంగనాథ స్వామి ఆలయ అభివృద్ధి కమిటీ ఏ రోజు కానీ ఎండోమెంట్ను టచ్ చేసిన రోజు లేదు.
మా సేవా కార్యక్రమాలు మేము చేసుకుంటూ పోయినాము తప్ప ఆడ టెంకాయ ఆలయం ఎంత వస్తుంది ఏమి అడిగిన రోజులు కాదు. పూర్వం నుంచి మా పెద్దల ఆధీనంలో ఉంది, అది అట్లే ఇచ్చినారు. అది ప్రతి రూపాయికి లెక్క చెప్పే బాధ్యత ఉంది, చెప్పగలము. ప్రతి ఒక్కటి కళ్యాణంకి తొండపాడు వాస్తవాలకి ఫిఫ్టీ పర్సెంట్ తీసుకుంటున్నాం. ఎవరైనా కానీ ఆధార్లో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పేరుందంటే వాళ్ళ మామ బావ అంటే అందరికీ బంధువులే ఉంటారు. మేము పెట్టిన రూలు మీకు చెప్తున్నాం ఫస్ట్, అందరికీ తెలియదు. కొంతమందికి మాకం శ్రీకాంత్ ఎవరు అని కూడా తెలియదు. మేమంతా మాకం శ్రీకాంత్ రూల్ కాదు, ఒక కమిటీ ఉంది, ఆ కమిటీ ఏర్పరచుకున్న రూల్స్ మీకు చెప్తున్నాము. అందరికీ వివరణ ఇస్తాం. చాలా మందికి తెలియదు అసలు మాకం శ్రీకాంత్ ఎవరో కూడా కొంతమందికి చాలా తెలియదు. ఇప్పుడే అడుగుతున్నారు మాకం శ్రీకాంత్ ఎవరు అని. నేనైతే ఎప్పుడు ఈడ కుర్చీ వేసుకొని కూర్చొని ఎలాంటి పెత్తనాలు చేయలేదు. ఇప్పుడు ఈడ వస్తారు బీదాబిక్కి రిజర్వ్ చేసుకొని మేము డబ్బులు కట్టినాం కదా అని ఇస్పెటాకులు ఆడి మందు కట్టి ఎనిమిది సార్లు కంప్లైంట్ ఇచ్చి వాళ్ళని పట్టించడం జరిగింది. అందుకోసం కొన్ని రూల్స్ పెట్టినాము. ఎవరు బుక్ ఫస్ట్ బుక్ చేస్తే వాళ్ళకి తొండపాడు వాస్తవాలకి ఫిఫ్టీ పర్సెంట్ పెట్టినాము. అవి ఏం తీసేయమన్నా మేము తీసేది రెడీ. దాంట్లో సిగ్నల్ ఎన్పితో సహా లెక్కాచారము. ప్రతి ఒక్కటి చేతికి డబ్బులు కూడా తీసుకోము. ఆర్టీజీఎస్ ద్వారా లెఫ్ట్ మా అకౌంట్ చేసినాకనే బుకింగ్ రాస్తున్నాము. ఒక పెళ్లి ఇద్దరికి ఇవ్వడానికి వీలు పడదు. ఇక్కడ చేసుకోవడానికి ఎవరైనా చేసుకోవచ్చు. ఈ మండపము వెనక కట్టించిన హాళ్లకు కలిసి బయట వాళ్లకు సామాన్లతో సహా ఏడు వేల ఐదు వందలు, దాంట్లో ఐదు వందలు మెయింటెనెన్స్, పనోళ్ళది వెయ్యి రూపాయలు పోగా ఆరు వేల రూపాయలు తీసుకున్నాం. దాంట్లో కూడా తొండపాడు వాస్తవాలు అంటే నాలుగు వేలు తీసుకుంటున్నాం. ప్రతి ఒక్కరి దాంట్లో బీదాన్ని రాసింది లెటర్స్ రంగస్వామి రెడ్డి అంటే ఎవరైతే తొండపాడు ఏ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళు పెద్దలు ఉంటారో వాళ్ళకి గౌరవం ఇచ్చి ఎవరు లెటర్ ఇచ్చినా వాళ్ళకందరికీ ఫ్రీ ఇచ్చిన ఫైల్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ ఇంకా పూర్తి ఎకానమికల్ బ్యాక్ తెడ్డేసేటోళ్ళు పల్లకి పోసేటోళ్ళు వాళ్ళందరికీ ఫ్రీలో ఇచ్చినాం. ఏ చెప్పిన వాళ్ళకే ఫ్రీ ఇచ్చాను కదా.
గాడి లేదు కదా
వీడియోగ్రాఫర్కి యాభై వేలు ఇచ్చుకుంటాము, ప్రైవేట్ లక్షల రూపాయలు ఇస్తామంటే గుడి డెవలప్మెంట్ కాదనే ఉద్దేశంతో పెడుతున్నాం. పెద్దలంతా కలిసి తొండపాడు వాస్తవానికి ఫ్రీ అన్నారనుకో మేము ఫ్రీ ఇచ్చే ఇవ్వడానికి రెడీ. ఇదే సింగిల్ రూపాయితో సహా లెక్కాచారం ఉంది. ఎప్పుడు కానీ ఆరు వందల ఎకరాలన్నీ నారాయణ అన్న గారితో కలిసినప్పుడు ఆరు వందల ఎకరాల భూమి ఉంది అన్న మాట అంతవరకు మాకు తెలియదు. మేము ఏ రోజు ఎంత భూమి ఉంది, ఎవరి వంతు, ఇక్కడ ఉన్న స్వీపర్స్ జీతాలు ప్రతి రెండో తారీఖు ఇవ్వడము, ప్రతి కరెంటు బిల్లు మేమే కడుతున్నాము. దానికి ఇక్కడ ఎంత బాడీ వస్తుంది, ఎంత లెక్కాచారం వస్తుంది, ఎంత కడుతున్నాము, ఎప్పుడైనా అర్ధరాత్రి కానీ మేము లెక్క చెప్పడానికి రెడీగా ఉన్నాము.
మీరు దీన్ని ఇక్కడ ఉంటున్నారు కదా, మీరు ఇక్కడ అంతే, ఏం చేయరు.
లేదు వీళ్ళు
పనికి ముప్పాల పని పోగొట్టుకుంటున్నాం.
అవును.
దీన్ని చెప్పేది అంటే వీళ్ళు ఏమంటున్నారు, మొత్తం వాళ్ళ ఆధీనంలో ఉండవు కాబట్టి మాకేం సంబంధము అని ఎండోమెంటల్ సింపుల్ గా తప్పించుకుంటున్నారు. అంటే మనం పావులను చూస్తున్నాం కానీ వీళ్ళు ముప్పావులో మనకి ఎగరేస్తున్నారు వీళ్ళు. అంటే మిమ్మల్ని అడ్డం పెట్టుకొని ఏమంటున్నారు, వాళ్ళే అంతా తీసుకుంటున్నారు, మేమేం అభివృద్ధి చేయాలా, మేమే అభివృద్ధి చేయాలంటే దాంట్లో ఏముందంటే ఇప్పుడు చెప్పేది వీళ్ళు ఏమంటారు, మనకి దీంట్లో ఏమీ వచ్చేది లేదు, మనకి అభివృద్ధికి మనకి మీకే ఎదురుపడుతుంది, యాక్చువల్గా మీకే ఎదురుపడుతుంది అనుకో. కానీ వాళ్ళు దాన్ని చూపించి ఇక్కడ ఇక్కడ కావాల్సిన ఏ ఉన్నాయని చెప్తున్నారు ఎండోమెంటల్లో. వాళ్ళు అడిగితే నువ్వు ఎందుకోసం ఇదంతా చూసుకోవడం లేదంటే వాళ్ళ ఆధ్వర్యంలో ఉండే కాబట్టి ఇవన్నీ మేము ఏం చూసుకోలేకపోతున్నాము, వాళ్ళే చూసుకుంటున్నారు అంటారు. మీకు ఎదురు పడుతుండొచ్చు, యాక్చువల్గా ఎదురు పడుతుందో లేకపోతే మరి దాంట్లో ఇప్పుడు వచ్చిన అమౌంట్ సరిపోతుందో నాకు తెలియదు అది. కానీ వాళ్ళు చూపించడం మాత్రం అదే. అంటే అదొక్కటి మనం వాళ్ళు ఆండవర్ చేసి మేము చేసి చూపిస్తామనే మాటకి వాళ్ళు వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే మాట
దాని గురించి చెప్తాను. ఆయన చెప్పిన పద్ధతి కూడా బాగానే ఉంది. ఇది పూర్వీకుల నుంచి ఉందనే తప్ప మాకు కావాలనేది లేదు. గుడికి మంచి జరుగుతానంటే మేమే ఫస్ట్ దానికి సహకరిస్తాము. ఒకటి ఎండోమెంట్ దగ్గర నుంచి ఇన్ని లక్షలు పోయినా ఏ రోజు రాలా, మేము కాంట్రవర్షన్కే వెళ్ళలేదు.
లేదు
మేము సేవా కార్యక్రమాలు చేసుకుంటూనే పోయినాము. ముప్పై ఎనిమిది లక్షలతో ఈ షెడ్ వేసినాము. అంత ఆరు వయసులతో ఫిఫ్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ వచ్చింటే బయట వాళ్ళు తెచ్చుకోవాలి. కొంతమందికి తెలియదు ఎవరు ఎంత ఇచ్చినారని. కొండకు ఒక కమిటీ నెంబర్ సహకరించే రెడీగా ఉన్నాం. కాంట్రవర్షన్ పెట్టుకోదలుచుకోవాలి. మేము భగవంతుడికి డెవలప్మెంటే మాకు కావాల్సింది. మీకు
అనేది ఇప్పుడు మన కమిటీ మీద ఎండోమెంటల్ ఎత్తి చూపిస్తున్నారు.
అవును.
అభివృద్ధి విషయంలో మాట్లాడినప్పుడల్లా అక్కడ వచ్చేదంతా వాళ్ళే తీసుకుంటున్నారు, వాళ్ళ కమిటీకే తీసుకుంటున్నారు, మాకు మాకు అదొకటి అండబడి చేసి మేము అభివృద్ధి చేస్తాము అనే మాట వాళ్ళ వాదన. ఇది పావులా ముప్పావులా ఎగరేస్తున్నారు వాళ్ళు. అట్లాంటప్పుడు మనము పెద్ద మందిని చేసుకొని మీ నిర్ణయాన్ని ఎట్లుంటుందో ఆ నిర్ణయాన్ని ఒకసారి చేసి వాళ్ళకి వాళ్ళకి ఇప్పించి చూస్తే ఎట్లుంటుంది అనేది నా అభిప్రాయం.
రంగనాథ స్వామి గోవిందా, రంగనాథ స్వామి గోవిందా, రంగనాథ స్వామి గోవిందా.
అట్లే అవతల చూపి.
కరోనా టైంలో ఏం బా
ఈ తోట
కాడికి అందుకుంటారు ఒకసారి.
రంగనాథ స్వామి గోవిందా.
వచ్చింది. ఆ బీగలపులన్నీ మీ తెచ్చారు మీరు తీసుకో, పక్క పెట్టుకొని మళ్ళీ కాల్చి ఎత్తురు. అవతల పక్క బాయింది. మనం భూమి పల్లె
స్వామి స్వామి నిర్ణయం చేసుకోవాలి మనం.
కర్మణా న ప్రజయా ధనేన త్యాజేనైతే అమృతత్వమానశుః పరేణ నాకన్నిహితం గుహాయాం బిభ్రాజతే యద్యతయో దిశంతి వేదాంత విద్యానశిచిత్తితార్థాः సన్యాసయోగాద్ధతయः శుద్ధసత్వాः ते బ్రహ్మలోకేషు పరాండకాలే పరామృతాత్ పరిముచ్యంతి సర్వే.
రామన్న.
తబ్రహ్మిపాత్మం పరమేశ్వభూమం యత్పుండరీకం పురమద్విసగ్రస్తం. సార్ దండ వేస్తాను సార్, లోపలికి వచ్చారు. తత్ర అకర్మణా న ప్రజయా ధనేన త్యాజేనైకే అమృతత్వమానశుః పరేణ నాకన్నిహితం గుహాయాం బిభ్రాజతే.
అయితే ముందర డెవలప్ కావాలనేది.
స్వాహ. గోవిందాయ నమః. పురుషకంఠే మేరోః అశ్వత్థమాన వ్యవహార చాంద్రమానేన సంవత్సరే ఆయనే ఋతౌ నారాయణ నామధేయస్యాం ఈశ్వరనామధేయస్యాం సహ కుటుంబ సహ ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం
ఈశ్వర్ సకుటుంబ ధైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యామి వృద్ధ్యర్థం రంగనాథ స్వామి అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు.
అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధిరస్తు. సర్వే జనాః సుఖినో భవంతు.
సర్వే జనాః సుఖినో భవంతు.
సమస్త లోకాః సుఖినో భవంతు.
సమస్త లోకాః సుఖినో భవంతు.
మయీం లక్ష్మీం జాతవేధమమావహ శేషధం సన్నాస్తు దిపదే సంచతుష్పథేవో వా స్వభూమిం భృస్వధో వృత్వా
ఇక్కడ ఇక్కడ తిరుగు మక్క.
భవతి సదాయుః పురుషసధేంద్రియాయుష్యేవేంద్రియో ప్రతిష్టతి ధనం ధాన్యం.
ఆచమ్య కేశవాయ స్వాహ. విష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్యాద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్రీ శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమే పాదే జంబూన ప్రీత్యర్థం తొండపాడు క్షేత్రే విరాజమానస్య శ్రీభూమనీలా శ్రీదేవి భూదేవి నాయికా సమేత మాణిక్యరంగనాథ స్వామినః భక్తాంజనేయ స్వామినః సన్నిధో రాజరాష్ట్రాభివృద్ధ్యర్థం సమస్త కార్యాణాం నిర్విఘ్నేన పరిసమాప్త్యర్థం అస్య జయరాం నామధేయస్య సేనా నామధేయస్య నారాయణ స్వామి నామధేయస్య నారాయణ నామధేయస్య ఈశ్వర్ నామధేయస్య సహ కుటుంబస్య చెప్పండి సార్. మమ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం రాజద్వారే రాజముఖే సర్వదానుకూల్యతా సిద్ధ్యర్థం నష్టధన ప్రాప్త్యర్థం చింతిత మనోరథావాప్త్యర్థం పదకం సదా పశ్యంతి సూరయః దివేవ చక్షురాదగం తద్విప్రాసో విపన్యవో జాగృవానోదస్సమింధతే విష్ణోర్యత్పరమం పదం ప్రియాత్య అనంతరారాయ సర్వస్తోమోదరాత్రముత్తమ మహత్తమదే సర్వస్యామానియదోగుంజే సాహిష్ణేరమృతా సదా
గోవింద, భక్తాంజనేయ వరద గోవింద.
తిష్టతే. మాణిక్యరంగనాథ స్వామి భక్తాంజనేయ స్వామినః పరిపూర్ణ కృపా కటాక్ష.